వేల మంది జనం, అందరిది ఒకటే ఆరాటం. వైకుంఠ ఏకాదశి రోజున ఆ స్వామివారిని ఎలాగైనా దర్శించుకోవాలని. ఈ దర్శనం కోసం ఇచ్చే టోకెన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ సంపాదించే ఇంటికి వెళ్ళాలి. అందుకే ఎన్ని గంటలైనా సరే నిరీక్షిస్తామని చాలా పట్టుదలతో అలాగే క్యూ లైన్లలో నిలబడ్డారు భక్తులు. ఆ తర్వాత అనుకోకుండా జరిగిన ఓ ఘటనకు అంతా ఉలిక్కిపడ్డారు. Tirupati లో తొక్కిసలాట ఘటన తెలుగు రాష్ట్రాలను షాక్కి గురి చేసింది. శ్రీ మహావిష్ణువు నిద్రలేచే సమయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యమని భక్తులు విశ్వసిస్తారు. ఇందుకోసం Tirumala లో ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తారు. అదే స్థాయిలో ప్రచారము జరుగుతుంది. అయితే ఈ ఉత్తర ద్వార దర్శనం కోసం ప్రత్యేకంగా టోకెన్లు ఇస్తారు. వీటి కోసం ప్రత్యేకంగా కొన్ని కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. ఈ టోకెన్ల కోసమే Tirupati లో ఆ స్థాయిలో జనం క్యూ కట్టారు. కాకపోతే ఈ ఏర్పాట్లలో ఎక్కడో వెలితి, ఆ లోపమే ఆరుగురి ప్రాణాలను బలి తీసుకుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అసలు ఈ తొక్కిసలాటకు దారితీసిన పరిస్థితులేంటో ఓసారి చూద్దాం. ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించిన టోకెన్లు జారీ చేసేందుకు Tirupati లో మొత్తం 8 కేంద్రాలను ఏర్పాటు చేశారు. 10వ తేదీ నుంచి 12వ తేదీ వరకు 1,20,000 టోకెన్లు ఇస్తామని ముందుగానే ప్రకటించారు. అయితే 10వ తేదీ దర్శనం కోసం 9వ తేదీ ఉదయం 5 గంటల నుంచి టోకెన్ల జారీ ప్రక్రియ మొదలుపెట్టారు. ఈ ప్రకటన చేసిన వెంటనే చాలా మంది భక్తులు Tirupati కి క్యూ కట్టారు. ఈ టోకెన్ల జారీ కేంద్రాలకి భారీ ఎత్తున తరలివచ్చారు. అలిపిరి, శ్రీనివాసం, జీవకోన, బైరాగిపట్టెడ ప్రాంతాల్లో భక్తుల తాకిడి మరింత పెరిగింది. ముందుగా జీవకోన ప్రాంతంలో తొక్కిసలాట జరిగింది. వెంటనే పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితులను అదుపులోకి తీసుకొచ్చారు. కాస్త ఊపిరి పీల్చుకోగానే కాసేపటికే ఊహించని స్థాయిలో విషాదం చోటు చేసుకుంది. బైరాగిపట్టెడ ప్రాంతంలో టోకెన్ల కోసం వేలాది మంది భక్తులు తరలి వచ్చారు. వీళ్ళందరినీ క్యూ లైన్లలో కాకుండా అక్కడే ఉన్న ఓ పార్కులో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టారు. ఎప్పుడు గేట్లు తెరుస్తారన్న సమాచారం లేదు. అప్పటికే భక్తులంతా అసహనంతో ఉన్నారు. అంతసేపు అక్కడ కూర్చునేసరికి ఓ వ్యక్తి అస్వస్థతకు గురయ్యాడు. దీంతో వెంటనే గేట్లు తెరవాలని ప్రయత్నించారు. అయితే ఆ గేట్లు టోకెన్ల కోసమే తెరుస్తున్నారనుకుని ఒక్కసారిగా జనమంతా దూసుకువచ్చారు. అప్పుడే తొక్కిసలాట జరిగింది. ఈ ప్రమాదంలో 6 ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది హాస్పిటల్ పాలయ్యారు. 48 మందికి గాయాలయ్యాయి. ఈ ప్రమాదం గురించి తెలిసిన వెంటనే ప్రభుత్వం అప్రమత్తమైంది. స్వయంగా సీఎం చంద్రబాబు ఘటనా స్థలానికి వచ్చి పరిశీలించారు. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందో ఆరా తీశారు. ఆ తర్వాత అధికారులకు గట్టిగానే క్లాస్ తీసుకున్నారు. ఏర్పాట్లు సరిగా చేయలేదని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యత తీసుకున్నప్పుడు దాన్ని సక్రమంగా నెరవేర్చాలని తెలియదా అని మండిపడ్డారు. టీటీడీ ఈవోతో పాటు కలెక్టర్, ఎస్పీ పైన అసహనం వ్యక్తం చేశారు. ఆ తర్వాత బాధితులను పరామర్శించారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కూడా ఆ ప్రాంతానికి వెళ్లి పరిశీలించారు. తొక్కిసలాటకి కారణాలేంటో అడిగి తెలుసుకున్నారు. అయితే ఇప్పటికే ఈ ఘటనపై 2 కేసులు నమోదయ్యాయి.
ఇక్కడ సీఎం చంద్రబాబు అధికారులను అడిగిన ఓ ప్రశ్న కీలకంగా మారింది. నిజానికి ఆ పార్కులో 2000 మంది మాత్రమే పట్టే చోటుంది. కానీ అధికారులు మాత్రం 2500 మందిని పంపించారు. దీనిపైన నిలదీశారు సీఎం చంద్రబాబు. సో పరిస్థితులను అంచనా వేయడంలో అధికారులు ఫెయిల్ అయ్యారన్న విమర్శలు రావడానికి ప్రధాన కారణం ఇదే. అయితే ఇక్కడ మరో కోణంలో ఆలోచిస్తే పార్కులో ఓ వ్యక్తి అస్వస్థతకు గురయ్యాడు. కాపాడాలంటే వెంటనే బయటకు తీసుకురావాలి. ఆ సమయంలో మరో ఆలోచన చేయకుండా గేట్లు తెరవబోయారు అధికారులు. కానీ దీనివల్ల జరిగే పరిణామాలను మాత్రం ఊహించలేకపోయారు. ఒక్క ప్రాణాన్ని కాపాడబోతే ఇలా 6 ప్రాణాలు పోయాయి. అధికారుల వర్షన్ ఓసారి చూస్తే బైరాగిపట్టెడ హైవేకి దగ్గరలో ఉంది. పైగా మిగతా కేంద్రాలతో పోల్చి చూస్తే ఇక్కడ రద్దీ తక్కువగా ఉందన్న ప్రచారం జరిగింది. ఈ ప్రచారం ఎవరు చేశారో తెలియదు కానీ అందరూ బైరాగిపట్టెడకి భారీగా తరలి వచ్చారు. ఇంత రద్దీని ఎలా కంట్రోల్ చేయాలో పోలీసులకు అర్థం కాలేదు. పైగా సిబ్బందిని తగిన స్థాయిలో ఏర్పాటు చేయడంలోనే నిర్లక్ష్యం కనిపించిందన్నది ఓ వాదన. సిబ్బంది ఎక్కువగా ఉండి ఉంటే, సరైన విధంగా కమ్యూనికేట్ అయ్యి ఉంటే ఇంత జరిగేదే కాదన్న వాదన కూడా వినిపిస్తోంది. అధికారులు సరైన విధంగా ఎందుకు భక్తులకు సమాచారం ఇవ్వలేకపోయారు? ఎందుకు సిబ్బందిని పెంచలేదు? ఇలా ఎన్నో ప్రశ్నలున్నాయి. నిజానికి ఉత్తర ద్వార దర్శనం అనేది కొత్తేమీ కాదు. ఏటా దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణం మొదలయ్యే సమయానికి ఈ వైకుంఠ ఏకాదశి వైభవంగా నిర్వహిస్తారు. అలాంటప్పుడు ముందస్తుగానే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. ఎంతమంది వస్తారన్నది ఓ లెక్క ఉండాలి. ఈ అంచనా వేయడంలోనే ఎక్కడో లెక్క తప్పింది. పైగా వైకుంఠ ద్వార దర్శనం చాలా పవిత్రమైందని, స్వామివారిని ఆ సమయంలో దర్శించుకుంటే పుణ్యం వస్తుందని భక్తులు నమ్ముతారు. అందుకే టికెట్ల కోసం పోటీ నెలకొంది. అదే ఈ విషాద ఘటనకు దారితీసింది. బైరాగి పట్టెడ వద్ద సరైన ఏర్పాట్లు చేయలేదు. వచ్చిన వాళ్ళందరినీ పార్కులకు పంపించి ఊరుకున్నారు. ఇదే ఈ విషాదానికి దారితీసింది. సాధారణంగా ఏ ఆలయాల్లో అయినా పండుగ వేళల్లో భారీగా జనం వచ్చినప్పుడు విడతల వారీగా జనాల్ని లోపలికి పంపిస్తారు. అంటే కొంతమందిని లోపలికి పంపించి మరికొంతమందిని క్యూలో ఆపేస్తుంటారు. కానీ బైరాగి పట్టెడలో అదేమీ జరగలేదు. నేరుగా గేట్లు తెరవడం వల్ల ఒక్కసారిగా భక్తులు తోసుకుని వచ్చారు. మొత్తంగా చూస్తే అధికారులకు సమన్వయం లేకపోవడం, అప్రమత్తంగా లేకపోవడం ఈ విషాదానికి దారితీసిందని అర్థమవుతోంది. ఇలాంటి ప్రత్యేక సందర్భాలు వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో గుర్తు చేసింది ఈ విషాద ఘటన.